గురువు గారు నమస్తే అండి.
నమస్తే అయ్యా.
బాపట్ల సాంబశివరావు గురువు గారు.
చెప్పండి.
గురువుగారు, ఈ వైపు నుంచి చూస్తే ఇది మెలకువ, అది నిద్ర అనుకుని, ఆ వైపు నుంచి చూస్తే అదే మెలకువ, ఇది కళ అనుకుని, అట్లా అనుకుని అదే నా మెలకువ, అక్కడ ఎవరూ లేరు, అదే నిజం అట్లా ఉంటుంటే ఒక 6-7 గంటలు 8 గంటలు హాయిగా నిద్రపోతున్నాను గురువుగారు. ఆ అంతకు మించి ఇంకా ఏమీ కనపడతలేదు. మళ్ళా ఇది వస్తానే ఉంది, నిద్ర నుంచి మళ్ళీ ఇట్లా లేకపోవటం.
రానివ్వండి,
ఆ
ఓర్పుంటే వచ్చేదాన్ని పోయేదాన్ని చూస్తుండండి, లేకపోతే చూడటం మానేసేయండి, అంతే.
ఆ ఆ చూడటం మానేసి ఆ మెలకువలోనే ఉంటుంటే ఒక 7 గంటలు 8 గంటల్లో హాయిగా నిద్రపోతున్నాం. కానీ మళ్ళా లేచిన తర్వాత ఇది లెగవటం తప్పటం లేదు, లేచిన తర్వాత ఇవన్నీ ఈ బాధలు ఇవన్నీ తప్పటం లేదుగా గురువు గారు. ఇవన్నీ వస్తున్నాయిగా గురువు గారు.
రానివ్వండి.
ఆ ఆ
ఆకాశంలో మబ్బులు వస్తుంటాయి పోతుంటాయి.
ఆ
మీకు చూడాలనిపిస్తే చూడండి, లేదనుకుంటే చూపు మళ్ళించుకొని గమ్ముగా చూడండి.
ఆ
అంతేగాని మబ్బులు రాకూడదని కానీ రావాలని కానీ ప్రయత్నం ఎందుకు?
ఆ అంటే మబ్బులు లేకపోతే హాయిగా ఉంటుంది అక్కడ, కానీ మబ్బులు మళ్ళా తప్పటం లేదుగా, మబ్బులు చూడక.
అదే హాయిగా ఉంటుందని మీరు అనుకోవటమే.
ఆ
ఆకాశం చెప్పిందే, మబ్బులు చెప్పినాయా హాయిగా ఉందని?
ఆ అంటే అప్పుడు ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు ఉన్నంతసేపు ఆ స్థితిలో హాయిగానే ఉంటుంది.
అది అట్లా కాదు,
ఆ
వచ్చిపోయే స్థితి కాదు. మీరు ఆ స్థితులను చూస్తుండే స్థితి అన్నమాట అది.
ఆ ఆ ఆ అంటే సాంబశివరావుని సాంబశివరావుతో సహా సకలాన్ని చూస్తుండే స్థితి.
అది
మరి ఒకసారి చూస్తుంది, ఒకసారి చూడకుండానే ఉంటుందిగా గురువు గారు.
పోనీండి, నష్టమేమి లాభమేమి నష్టమేమి?
ఆహా అదే.
వేదాంతం అంటేనే లాభ నష్టాలు లేని వ్యాపారము అని.
ఆ
అది ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేదనుకుంటే మానేయచ్చు.
ఆ
మానేసినందువల్ల నష్టం కానీ చేసినందువల్ల లాభం కానీ లేదు.
కానీ మీలాంటి వాళ్ళు చూడకపోయినా అట్లాగే ఉంటున్నారు, చూసినా కానీ ఒకే రకంగా ఉంటున్నారు గురువు గారు.
అలాంటి వాళ్ళను కూడా మీరు చూస్తేనే కదా అవుపడుతున్నారు.
అవునా? ఆ
కాబట్టి చూడబడే వాళ్ళకన్నా చూడబడే దానికన్నా చూసేవాడే కదా గొప్పవాడు.
ఆ
అది
అయితే వీడు ఒక్కోసారి చూస్తున్నాడు, ఒక్కోసారి చూడకుండా ఉంటున్నాడు. ఆ విషయం చెప్పలేమా గురువు గారు?
ఎట్లా చెప్తారు?
అదే ఎందుకు ఈ కలత వస్తుంది, ఎందుకు ఒకసారి తోయటం లేదు అనేటువంటి విషయం.
ఆ విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఏముంది? చెప్పకపోతే ఏ నష్టమే లేదు, చెప్పినందువల్ల లాభం లేదు.
ఓహోహోహోహో. కాబట్టి అట్లా ఉండటం. బాగున్నారా గురుగారు? ధన్యవాదాలు గురుగారు. గురుగారండి, గురుగారు నమస్తే అండి.
అయ్యా
నేను సాంబశివరావు గురుగారు, బాపట్ల.
చెప్పండి
గురుగారు, భగవద్గీతలో మానవ మానాలను, కష్ట సుఖాలను, లాభ నష్టాలని సమానంగా స్వీకరించమని చెప్తున్నాడు గురువుగారు.
అయ్యా.
మరి మరి అది ఇక్కడ ఎట్లా గురుగారు, సాధ్యం కావట్లేదుగా గురుగారు.
అది నీకు కాదు కదా చెప్పింది, సాంబశివరావు కదా.
అదే గురువుగారు.
సాంబశివరావుకు సాధ్యమైతే ఏముంది, సాధ్యం కాకపోతే మీకు వచ్చిన బాధ ఏమి?
అంటే సాంబశివరావు ఇప్పుడు అన్నిటినీ కూడా లాభ నష్టాలని మానవ మానాలను సమానంగా స్వీకరించమని సాంబశివరావుకి,
అంటే సాంబశివరావును వదిలేయమని అర్థం
సాంబశివరావు ఆచరించమని కాదా గురుగారు?
కాదు. సాంబశివరావు కాదు కదా.
అవును.
సాంబశివరావు కాకుండా ఉంటే చాలు. ఇక తర్వాత సాంబశివరావు గురించి నువ్వు మాట్లాడవలసింది కానీ ఆలోచించవలసింది ఏముంది?
మరి అక్కడ దాంట్లో ఏంటంటే గురువు గారు, మానవ మానాలని కష్ట సుఖాలను ఆచరించేవాడే స్థితప్రజ్ఞుడు కాబట్టి.
నేను సాంబశివరావును అని ఉండేవాడికి చెప్పాడు అన్నమాట.
ఓహోహోహోహోహో.
సాంబశివరావును వదిలేసిన వాడికి కాదు.
ఆహాహా. మరి నేను సాంబశివరావు అనేవాడికి అట్లా ఉండమని చెబుతున్నాడా గురువుగారు? ఆహాహాహా. అని
అట్లా అట్లా ఉంటే సాంబశివరావు తనకు ఎడమవుతాడు అని.
ఓహోహోహోహోహోహో. ఆహాహాహాహా.
అప్పుడు నేను నేనుగానే ఉండిపోతుంది.
ఓహోహోహోహోహోహో.
అది
ఆహా. సాంబశివరావు నేనని స్పృహలో ఉన్నవాడికి అట్లా ఉండమని చెబితే తద్వారా సాంబశివరావు ఎడమవుతాడని గురువు గారు అది.
అంతే కదా.
ఆహాహాహాహా. కానీ గురువు గారు విడిగా మీరు చెప్పకపోతే భగవద్గీత అర్థం చేసుకోవటం కష్టంగా ఉంది గురువు గారు. చాలా ప్రాక్టికాలిటీగా సాధ్యపడతలేదు, అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంది, అప్లికేషన్ కూడా సరిపోదు గురువుగారు. ఇట్లా చెప్పటం వల్ల మీరు అప్పుడు అర్థమవుతుంది గురువుగారు.
దానికి మొదటి కారణం ఏమంటే, అది కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు, సాంబశివరావు కాదు.
ఆహాహాహా.
ఆ!
అది
ఆహాహాహా!
ఎవరో ఎవరికో సలహా చెప్తే అది మనం తీసుకుంటే ఎట్లా?
ఆ!
నీకేదైనా సలహా ఇస్తే మీరు తీసుకోవాలా.
ఆ!
అది
చిన్నప్పటి నుంచి ఏంటంటే అది భగవద్గీత అందరికి అర్జునుడిని ఉద్దేశించి అందరికి చెప్పాడు. అది ఆచరించండి, మీరు కూడా స్థితప్రజ్ఞత వచ్చింది మీకు కూడా, మీరు కూడా అలా అవుతారని మాకు అట్లా నూరు పోశారు గురువుగారు.
మీకే కాదు,
ఆ! ఆ!
సాంబశివరావు పుట్టిన తర్వాత సాంబశివరావుతో పాటే సాంబశివరావు శరీరము, ప్రపంచము, సాంబశివరావు దైవము అన్ని కూడా అప్పుడే పుడతాయి.
ఆ! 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 ఆ!
అవి ఒకదానికి ఒకటి చెప్పుకున్న మాటలు, సాంబశివరావు కాదు.
ఓహోహో! ఆహా! సాంబశివరావు కాకుండా ఇక్కడ సాంబశివరావు నిద్ర లేసిన తర్వాత వీళ్ళల్లో ఒకళ్ళకొకళ్ళు చెప్పుకున్న మాటలు.
మూడు డివైడ్ అయిపోయిన తర్వాత ఒక భాగం ఇంకొక భాగంతో చెప్పుకున్నది అది.
ఆహాహాహాహాహా! అప్పుడు ఈ లెక్కన ఎవరికి ఉపయోగపడినట్టేగా గురువు గారు ఇది ఇక్కడ అది ఆ లెక్కన అంతే కదా అది.
నేను సాంబశివరావును అనుకునేవాడికి ఉపయోగపడుతుంది.
ఆహాహా! వాడు ఆచరించితే తద్వారా నేనెవరో తెలుసుకుంటానికి, నేనెవరో.
నేను సాంబశివరావు కాదని వాడు ఎడమైపోతాడు సాంబశివరావు.
ఆహాహాహా! దానితో సంబంధం లేకుండా మీలాంటి గురువుల ద్వారా నేనెవరో తెలుసుకుని అయినా కూడా సాంబశివరావు కాదని ఇట్లా కూడా దానితో సంబంధం లేకుండా తెలుసుకుని కూడా ఎడమయ్యే అవకాశం కూడా ఉండేదిగా గురువు గారు.
అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు నేను మీరు యాడిని చూసినాం, మన ఇద్దరం కళ్ళలోనే మాట్లాడుకుంటున్నాం.
ఆ. ఆ, ఆ, ఆ. కానీ ఉమ్,
కలగనే వాడికి వాడు కల్లో ఉంటాడు, కళను చూస్తూనే ఉంటాడు.
ఉమ్, ఆ, ఉమ్,
కళలో ఉండేవాడికి కళ తెలుస్తుందే కానీ కళను కనేవాడిని గురించి తెలియదు.
ఆ, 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 ఉమ్.
అది తేడా.
కానీ గురువుగారు కొంతమంది అలా ఉన్నారు, స్థితప్రజ్ఞతో ఉన్నారు, లాభ నష్టాలను మానవమానాలను అన్నింటినీ సహించి స్థితప్రజ్ఞతగా ఉన్నారు. అలా మీరు కూడా ఉండాలని చెబుతా ఉంటారు కదా గురువు గారు మరి.
అది సాంబశివరావుకి చెప్పాడు.
ఆహాహా! అలా ఉన్నారు. ఆహా! కొంతమంది అలా సాధించారు కాబట్టి.
కొంతమంది కాదు, సాంబశివరావుకు సాంబశివరావు కనే కళలో చెప్పిన మాట
ఆ, ఆ, ఆహాహాహాహాహా.
అది.
దాని ఉద్దేశం ఏంటంటే అలా ఎడం చేయటానికి సాంబశివరావు.
అంతే అంతే అంతే.
అండి.
సరే.
గురుగారు సాంబశివరావు గురుగారు బాపట్ల. గురుగారు జీవుడు దేవుడు అని అంటారు కదా గురుగారు.
అయ్యా
అది జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, జీవుడు దేవుణ్ణి తెలుసుకోవాలి అని అంటారు కదా గురుగారు. ఇది ఎలా గురుగారు?
అక్కడ తెలుసుకోవడం అంటూ ఏమీ లేదు,
ఆ! ఆ!
ఉండటమే.
ఆ! అంటే రెండున్నారా గురువు గారు? జీవుడు, దేవుడు.
రెండు లేవు.
ఆ!
రూపాయి నాణానికి అచ్చు బొమ్మ మాదిరి.
ఆ!
బొమ్మ వచ్చి జీవుడు అవుతుంది,
హ్మ్. హ్మ్.
అచ్చు దేవుడు.
హ్మ్.
ఒకవైపు చూస్తే
హ్మ్.
దేవుడుగానే కనిపిస్తుంది సకలము,
హ్మ్.
ఇంకొక వైపు చూస్తే జీవుడుగానే కనిపిస్తుంది.
హుహుహుహు.
అది జీవుడు లేనిదే దేవుడు లేడు, దేవుడు లేనిదే జీవుడు లేడు.
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరిలో ఎవరైనా ఒక్కరుగా మాత్రమే
హ్మ్.
ఉంటాడు. ఒకడు
హ్మ్.
అంటే దేవుడిగా అయినా ఉంటాడు, జీవుడిగైనా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
దేవుడు ఉంటే జీవుడు ఉండడు,
హ్మ్.
జీవుడు ఉంటే దేవుడు ఉండడు.
హ్మ్. అప్పుడు జీవుడుగా ఉంటే వీడికి శోకమోహాలు ఉంటాయిగా గురువుగారు.
ఉంటాయి, దానికి ఏముంది, ఉన్నట్లు ఉంటాయి, ఉండవు.
ఆహాహాహాహాహా! హ్మ్. హుహుహు. దేవుడుగా ఉంటే ఏముండవు. జీవుడుగా ఉంటే ఉన్నట్లుంటాయి. ఇప్పుడు మరి వెలుకువ, కళ, నిద్ర మూడు అవస్థలు మరి ఎవరికి గురువు గారు?
చెప్పే మీకే.
ఆహాహా! హ్మ్. నాకంటే నా
నేను నేను
సాంబశివరావుకి కాదా మెలకువ, కళ, నిద్ర?
కాదు, నేను సాంబశివరావు అంటున్నాడు కాబట్టి
హ్మ్.
నేను సాంబశివరావు కాదు.
హుహు. హ్మ్. కానీ సాంబశివరావు మేలుకుంటున్నాడు, సాంబశివరావు నిద్రపోతున్నాడు, సాంబశివరావు కలగంటున్నాడు అనుకుంటాం మనం.
నీ సాంబశివరావు అనుకుంటాడు,
అనిపిస్తుంది. ఆ! ఆ!
నేను అనుకో.
హుహుహు. అంటే సాంబశివరావే నేను అనుకోవటం వల్ల వీడికి అట్లా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
హుహు. హుహు.
సరే అండి, నేను
హ్మ్. అలాగే, ధన్యవాదాలు గురుగారు.
అలాగనే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒకరా, ఇద్దరా, ముగ్గురా?
కలగనేది ఒక్కళ్ళే గురువు గారు.
ఒక్కడే కదా.
ఆ!
అవును గురుగారు.
ఆటలో కలగనేవాడు ఉంటాడా ఉండడా?
ఆ! కలలో కలగనేవాడు ఉంటాడు గురువుగారు.
ఉంటాడు.
ఆ!
కల కనేవాడికి కలలో ఉన్నవాడు ఉంటాడు కానీ
హ్మ్. హ్మ్.
కలలో ఉన్నవాడికి కలగనేవాడు తెలుస్తాడా?
ఆ! తెలీదు గురువుగారు. హ్మ్.
ఆ విధంగా
హ్మ్.
ఈ మొత్తాన్ని చూస్తుండేది మీరు.
హ్మ్.
మీ కలలో
హ్మ్.
మీరు చూసే మంచి చెడ్డలన్నీ ఉంటాయి.
ఆ!
మీ కలలో జరిగే మంచి చెడ్డలకి
హ్మ్.
మీ మీద ప్రభావం ఏముంటది?
ఆ!
ఉంటదా?
ఆ! ఉండదు. అంటే ఆ ఉంటున్నట్టు అక్కడ ఆ కలలో ఉన్నంత సేపు ఉంటుంది.
ఆ కలలో ఉన్నవాడికి ఉంటది,
ఉందంట. హ్మ్. హ్మ్. కలగనేవాడికుండదు.
కలగనే వాడికి ఉండదు.
అవును.
ఆ విధంగా
హ్మ్.
ఈ ప్రపంచంలో జరిగే ఘట్టాలన్నీ కూడా జరిగినట్లు ఉంటాయి కానీ జరగవు.
హ్మ్.
కలగనేవాడు ఒక్కడే మిగిలేది.
హ్మ్. హ్మ్.
ఆ కళ మంచిగా ఉండొచ్చు, చెడుగా ఉండొచ్చు.
హ్మ్.
కలలో మీకు 1,00,000 రూపాయలు దొరికినందువల్ల కలలో సంతోషపడచ్చులే కానీ కలగనే వాడికి ఏముంటుంది సంతోషం?
హ్మ్. హ్మ్.
అదేవిధంగా 1,00,000 పోయినా కూడా కలలో వాడికి దుఃఖం ఉంటుంది కానీ కలగనే వాడికి దుఃఖం ఎక్కడిది?
హ్మ్. హ్మ్.
ఆ కలగనే వాడే మీరు.
ఆ!
కాబట్టి ఇవన్నీ కూడా కళ అన్నమాట.
ఆ!
ఇది కళ అని మీకు జ్ఞప్తుంటే చాలు,
హ్మ్.
ఏం జరిగినా ఏమైనా వచ్చిన బాధ ఏమీ లేదు.
హ్మ్.
అది కళలో విషయం కాబట్టి నిజం కాదు,
హ్మ్.
అది ఇంకేం లేదు.
మరి సాంబశివరావు దుఃఖిస్తున్నాడుగా గురువుగారు.
సాంబశివరావు కూడా కళలో వాడే కదా.
కలలో వాడు. హ్మ్. ఇప్పుడు సాంబశివరావు పోయిన తర్వాత కూడా మరి ప్రపంచం కొనసాగుతుందిగా గురువుగారు.
కళ ఆగిపోతే కలగనేవాడు మేలుకుంటాడు కదా.
ఆ! ఆ!
కలగనేవాడు అడిగిపోతాడు.
ఆ! కలగనేవాడు ఉంటాడు. కలలో సాంబశివరావు పోతాడు. సాంబశివరావు తదనంతరం కూడా కల కొనసాగుతూనే ఉంటుంది.
లేదు లేదు, కళతో సాంబశివరావుతో పాటే కళ కూడా.
ఆ! ఆ! సాంబశివరావుతో పాటే కల పోతుందని అనుకుంటే, ఇప్పుడు ఆ మాస్టర్ చనిపోయిన తర్వాత కూడా మరి
అది మాస్టర్ అనుభవం, మీ అనుభవం కాదు.
ఆ! ఆ! ఆ!
మీ కళలో మాస్టర్ చనిపోయినాడు.
హ్మ్.
మాస్టర్ చనిపోతే కళలో మీ కళలో భాగమే కానీ
ఆ!
మాస్టర్ ఎక్కడి వాడు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అందువల్ల ఆ ప్రశ్న లేదు.
ఆహాహా. నా కల్లో మాస్టర్ భాగం కానీ మాస్టర్ కల్లో కాదు నా అనుభవం ప్రకారం.
మీ లెక్క అది.
ఆహాహాహా.
మీరు కూడా మీ లెక్క అంటే సాంబశివరావు లెక్క కాదు.
ఆ, ఆ. ఉమ్.
సాంబశివరావు కూడా ఎవరి కల్లో ఉన్నాడో వాళ్ళ లెక్క అది.
ఓహోహోహోహో. ఆ, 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 ఆ. అంటే ఆ కలగనేటువంటి వాడే లోనే ఇవన్నీ జరుగుతున్నాయి గురుగారు.
ఇవన్నీ జరుగుతున్నది.
ఆహాహా. ఆ కలగనే వాళ్ళలోనే ఒకసారి ఆ మాస్టర్ చనిపోయాడు, ఒకసారి సాంబశివరావు ఉండడు, ఇంకోసారి ఇంకొకడు ఉండడు.
అన్ని జరిగేది కలగనే వాడి ఎదురుగానే.
ఆ, ఆ. కానీ ఇక్కడ ఏమనుకుంటున్నామంటే గురువు గారు, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తితో ఉన్నంతసేపు ఉండి ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఇది కొనసాగుతుంది, అలాగే నేను కూడా చనిపోయిన తర్వాత ఇది కొనసాగుతూ ఉంటుంది కదా
అని అనుకోవటమే కానీ
ఆ. అని గురుగారు సూసైడ్ చేసుకున్నాడు. అతని యొక్క జీవాత్మకి శాంతి.
ఉంటే కదూ.
ఆ, ఆ, ఆ,
కళ్ళవాడు సూసైడ్ చేసుకుంటేవి లేదు కొత్తగా పుట్టితే వచ్చిన లాభం.
ఆ, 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 ఆ.